షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించటం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాసంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై పది నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.
ఈ దేశ భవిష్యత్తు బాగుండాలి, తరతరాలుగా ఫరిడవిల్లుతూ అగ్రస్థానానికి చేరుకోవాలి. ఇలాంటి ఆలోచనలు ఒక్కరోజు కాదు, ఒక ఏడాది కాదు, ఏళ్లుగా ఆయన కన్న కలలు నిజం చేయడం కోసం భవిష్యత్తును ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు అద్వితీయం, అమోఘం. ఆనాటి విత్తనాలే నేడు ఫలాలై అందుతున్నాయి అనడంలో సందేహం లేదు. తరతరాలుగా దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే అన్ని రంగాల్లో ముందుండాలి అన్న లక్ష్యంతో చేసిన పనులే ఆయన్ను నేడు కీర్తిస్తున్నాయి, నేడు కొనియాడుతున్నాయి, రాబోయే తరాలకు ఆదర్శవంతంగా మారాయి. ఆయన ఎవరో కాదు, bharataratna, తెలుగు ముద్దుబిడ్డ, మాజీ ప్రధాని స్వర్గీయ pvnarasimharao. స్వస్థలం వంగర నుంచి ఢిల్లీ దాకా ఏ పదవిలో ఉన్నా వన్నె తెచ్చిన పీవీని నిరంతరం కొనియాడినా తక్కువే. అలాంటి పీవీ జయంతోత్సవం అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకు పండగే. ఈ పండుగను తెలుగు రాష్ట్రాల్లోని గల్లీ గల్లీలో చేసుకుంటూ ఉండగా ఆయన జ్ఞాపకాలు పదిలంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాజధాని కేంద్రమైన విజయవాడ నగరంలో pvnarasimharao విగ్రహం ఉండాలని మల్లాది సుబ్బారావు సుబ్బమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంకల్పించింది. అందులో భాగంగానే పీవీ నూట నాలుగవ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని విజయవాడ సత్యనారాయణపురంలోని బీఆర్టీఎస్ రోడ్లో పీవీ కాంస్య విగ్రహాన్ని నెలకొల్పారు. రాబోయే తరాలకు ఆయన మార్గదర్శకాలు గుర్తుండిపోయేలాగా చేయాలన్న సంకల్పంతోనే విగ్రహాన్ని నెలకొల్పినట్లు ట్రస్ట్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే malladivishnu ప్రకటించారు. ఈ విగ్రహావిష్కరణకు వివిధ రంగాల్లోని మహామహులంతా కదలిరాగా ఒక పండుగ వాతావరణంలో మహానుభావుడు pvnarasimharao విగ్రహాన్ని మాజీ పార్లమెంట్ సభ్యులు, సీనియర్ రాజకీయవేత్త undavalliarunkumar ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్యాగానికి పీవీ ప్రతీకని అన్నారు. ముఖ్యమంత్రి నుంచి ప్రధానమంత్రి వరకు పలు అత్యున్నత స్థాయి పదవులను అలంకరించిన pvnarasimharao గొప్ప నీతిజ్ఞుడని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ కొనియాడారు.
పివి జయంతి సందర్భంగా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మాజీ ఎమ్మెల్యే malladivishnu మాట్లాడుతూ బీఆర్టీఎస్ రోడ్లో పివి విగ్రహాన్ని ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. మాజీ ఎమ్మెల్యే konaraghupathi మాట్లాడుతూ పివి బహుముల పివి బహుముఖ ప్రజ్ఞశాలి అని కొనియాడారు. నేటి దేశాభివృద్ధి స్త్రీ ఆయన ఆర్థిక సంస్కరణల ఫలితమేనని వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ పేర్కొన్నారు. మేయర్ రాయన భాగ్యలక్ష్మి, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మాజీ మేయర్ జంధ్యాల రవిశంకర్, ప్రముఖ సినీ కవి jonnavithularamalingeswarrao, ప్రముఖ గజల్ గాయకులు gazalsrinivas, కార్పొరేటర్ శర్వాణిమూర్తి, విశాఖ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ద్రోణంరాజు శ్రీనివాత్సవ, bsss చైర్మన్ బ్రాహ్మణ సంఘాల సమన్వయకర్త basavarajusrinivas, పరశురామ సేవా సమితి అధ్యక్షులు చల్లా సుధాకర్, బ్రాహ్మణ సేవా సంఘం సీనియర్ నేత బలరామకృష్ణ, గాయత్రి సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు ఈశ్వర్, జేకే సుబ్బారావు, దూబగుంట శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు pvnarasimharao గారి విగ్రహాన్ని మనందరి సమక్షంలో ఇక్కడ పెద్దలందరూ కూడా వచ్చి విజయవాడకి పని కట్టుకుని దీన్ని ఆవిష్కరించడం జరిగింది. సంవత్సర కాలంగా ఇది తయారు చేసుకుని ప్రారంభించుకోవాలి ఈ జయంతి రోజునని అనుకున్నటువంటి సందర్భంలో ప్రముఖుల్ని పిలవాలి, కవులు కవిత్వం తెలిసిన వాళ్ళు పిలవాలంటే మాకు గుర్తొచ్చింది రామలింగేశ్వరరావు గారు. గాయకుల్ని పిలవాలి అని చెప్పిన అనుకున్నటువంటి సందర్భంలో మాకు gazalsrinivas గారు గుర్తొచ్చారు. అలాగే ఇంకా అనేక అనేక పేర్లు. ఇక్కడ ఒక మా కుటుంబం ఒకటి ఉంది. ఈ కుటుంబం ఏంటంటే ఏదైనా ఒకటి తలపెట్టామనంటే అది చాగంటి కోటేశ్వరరావు గారి కార్యక్రమం నుండి, అలాగే ప్రకాశం పంతులు గారిని పిలిచి ప్రకాశం పంతులు గారి యొక్క లెక్చర్ ఇప్పించాలంటే అరుణ్ కుమార్ గారిని పిలవడం కానివ్వండి, అట్లాగే pvnarasimharao గారి విగ్రహాన్ని మనం ఇక్కడ పెట్టుకోవాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు అందరూ కూడా చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు చేసేయండి సార్, మీరు చేసేయండి, చాలా రోజుల నుంచి అది అలా ఉన్నది అని చెప్పాను. కానీ మనం చేయటం కాదు, ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు, ఆయన గురించి మాట్లాడగలిగినటువంటి వాళ్ళు పిలవాలి అని చెప్పని konaraghupathi గారిని, మేయర్ గారిని, డిప్యూటీ మేయర్ గారిని, శ్రీనివాస్ గారిని, అవినాష్ని, దీంతోపాటు వేదిక మీద అనేక మంది పెద్దలు ఉన్నారు.
స్థానిక కార్పొరేటర్ మూర్తి కానీ, లేకపోతే మాజీ శాసనసభ్యులు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి దమ్మాలపాటి రామారావు గారు అబ్బాయి శంకర్ శేఖర్ కానీ, అలాగే గాయత్రి సొసైటీ నుంచి సుబ్బారావు కానీ, ఇంకా సుధీర్ కానీ, ఇంకా రకరకాలుగా అందరూ కూడా ఒక టీమ్ స్పిరిట్ లాగా రాత్రి పగలు ఇక్కడుండి, అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే విగ్రహం ఆవిష్కరణకి సభ పెట్టుకోవడానికి రెండింటికి సరైనటువంటి ప్లేస్ కాదు. విగ్రహం ఇక్కడ పెట్టుకోవాలని అనుకున్నాం, సభ పెట్టుకోవడానికి ఏమో రోడ్డు. సరే, మనం విగ్రహావిష్కరణ వరకే పరిమితం అవుదాం అనుకున్నాం, అనుకోకుండా కొంచెం డయాస్ చేసాం. కానీ ఇప్పుడు మనం అనుకున్నటువంటి వాళ్ళు కాకుండా ఇంకా ఎవరిని పిలవాలి, ఎవరి చేతుల మీదుగా ఇది చేయించాలి అంటే శ్రీవాత్సవ్, అలాగే konaraghupathi గారు, మరీ ముఖ్యంగా ఆంధ్రుల యొక్క హక్కుల కోసం సుప్రీంకోర్టు దాకా వెళ్ళినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తి undavalliarunkumar గారి చేతుల మీదుగా ఆంధ్రుల యొక్క ముద్దుబిడ్డ వారిని ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వారి విగ్రహాన్ని అందరితో పాటు ఆయన్ని కూడా పిలవాలి అని చెప్పని. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా కూడా మంచికి మంచి, చెడుకు చెడు విడదీసి ప్రజల ముందు పెట్టగలిగినటువంటి పెట్టేటటువంటి ఏకైక నాయకుడు, రాజకీయాలకి సంబంధం లేని లేకుండా ఉన్నటువంటి నాయకుడు, ఆంధ్రప్రదేశ్ యొక్క విభజన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హక్కుల కోసం పోరాటం చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో మేము అరుణ్ కుమార్ గారిని పిలవకుండా చేస్తే బాగోదు అనే ఉద్దేశంతో ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని కవులు, కళాకారులు, అలాగే మన పద్మశ్రీ అవార్డు గ్రహీత దండమూడి సుమతి గారు, ఇంకా వేదిక కింద చాలామంది న్యాయవాదులు, డాక్టర్లు, ఆడిటర్లు, ఓ నాతో పాటు అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి రాజకీయ స్నేహితులు, మిత్రులు అనేక అనేక మంది ఉన్నప్పటికీ కూడా అరుణ్ కుమార్ గారు ఉండాలి అని చెప్పనే ఒక మంచి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ప్రధాని pvnarasimharao, మాజీ ప్రధాని pvnarasimharao గారి గురించి మనందరం మాట్లాడుకున్నాం. మనకన్నా టైం ఎక్కువగా వారికి ఇస్తే బాగుంటుందని చెప్పిన ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని వారికి హ్యాండ్ ఓవర్ చేస్తూ, అలాగే మా అందరికీ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ జంధ్యాల శంకర్ గారు, ఆయన అసలు మనం ఎప్పుడో కలిసినప్పుడల్లా పివి గారి గురించి మాట్లాడుతూ ఆయన విగ్రహాన్ని మనం పెట్టాలి అని చెప్పారు. కాబట్టి అనేక అనేక మంది మిత్రుల యొక్క సూచనలు, సలహాలు, సహాయ సహకారాలు ఈ విగ్రహావిష్కరణలో ఉన్నాయి. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, విజయవాడ నగరంలో, ఎందుకంటే విజయవాడ నగరం సాంస్కృతిక రాజధాని, రాజకీయ రాజధాని, కళలకు రాజధాని. అలాగే పివి నరసింహరావు గారికి అవినాభావ సంబంధం ఉంది విజయవాడతో, undavalliarunkumar గారికి విజయవాడతో అవినాభావ సంబంధం ఉంది. అనేక రకాలైనటువంటి ఉద్యమాల్లో ఆయన విజయవాడ వేదికగా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాల మీద పోరాటం చేసినటువంటి పరిస్థితి చూసాం. కాబట్టి ఈరోజు పెద్దలందరూ కూడా పిలిచిన వెంటనే ఈ సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఢిల్లీలో ఆయన ప్రధానమంత్రిగా ఉండగా టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహం ఆవిష్కరణ చేశాట. ఆ ఏపీ భవన్ దగ్గర ఉంటుందండి. ఆయన ఆవిష్కరణ చేయించారు, వచ్చాడు, ఆవిష్కరణ చేశాడు. చేసి ఆ విగ్రహం పెట్టిన వాళ్ళతోటి, ఏమయ్యా ఆ టంగుటూరి ప్రకాశం పంతులు అన్న పేరు పెద్దది పెట్టించండి, చిన్న చిన్న అక్షరాలు పెట్టారేంటి, కింద నా పేరు చూసి నాదనుకుంటారు విగ్రహం. అంటే విగ్రహం అలా ఉందని ఎవరి ప్రకాశం గారి పోలికలే ఉండదు అని మీరు ఎప్పుడైనా వెళ్తే చూడొచ్చు. ఏదో విగ్రహం పెట్టి కింద టంగుటూరి ప్రకాశం అని పెట్టారు. నాకు ఈ విగ్రహం చూడగానే అనిపించింది, సరిగ్గా పివి గారు వచ్చి ఇక్కడ నిలబడ్డాడా అన్నట్టు పెట్టారు. అందుకే రఘుపతి తోటి అన్నాను, కరెక్ట్గా పివి గారి లాగే ఉంది కదా అంటే ఆయన కూడా ఆనందపడతాడు. కొంచెం పొడుగు ఎక్కువ ఉన్నాడు, ఆయన ఎప్పుడు అనుకునేవాడు కొంచెం పొడుగ్గా ఉంటే బాగుండని, ఆయన పొట్టి కదా అందుకని ఆయన కూడా ఆనందపడతాడని. నేను ఎప్పుడు విగ్రహం ఆవిష్కరణ అన్న వాళ్ళందరికీ కూడా ఒక సలహా ఇస్తాను, ఏంటంటే పోయింది విగ్రహం అంతా ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయిందా, పెద్ద ఫోటో పెట్టచ్చు, పెద్దది ఇలా ఇప్పుడు మనం కడుతున్నటువంటి అలాంటి దానికి నాలుగు రెట్లు పెద్దది ఫోటో పెట్టి ఆ ఫోటో అసలు అసలు ఫోటోలు ఏమి పాడవు, అలాంటి మెటీరియల్ వచ్చేస్తున్నాయి, దానికి లైటింగ్ పెట్టచ్చు. అంటే అది ఇంకా మన ఇండియాలో మనకి ఎక్కదు, ఫారిన్ కంట్రీస్లో పెట్టేస్తున్నారు. ఎవరన్నా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉంటే పెద్ద ఫోటోలు పెట్టుకుంటారు. నువ్వు చూసావు కదా న్యూయార్క్లో అక్కడ పెద్ద పెద్ద గోడల మీద పెద్ద ఫోటోలు, పైన లైటింగు, అక్కడ యాక్టర్స్వి, అలాంటిది ఏదైనా పెడితే బాగుంది, ఎందుకంటే పోలికలు రావట్లేదని. కానీ మనకి విగ్రహాల మీదే మక్కువ ఉంటుంది. ఈ విగ్రహం కూడా ఎవరు చేశారో కానీ ఖచ్చితంగా pvnarasimharao గారిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టినటువంటి కళ, ఆ కళ కనబడుతుంది. చాలా బాగా చేశారు. ఇంకా ఆయన గొప్పతనం గురించి చెప్పడానికి అందరూ అన్నీ చెప్పేశారు కాబట్టి ఏదో ఒక ఇన్సిడెంట్ చెప్పాలి కదా. అసలు ఎందుకు pvnarasimharao అంత మౌనంగా ఉండే మనిషి, ఆయన జీవితంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం, ఈ దేశానికి ప్రధానమంత్రి అవడం, ఇవన్నీ యాక్సిడెంట్లా, యాదృచ్ఛికంగా జరిగాయా, లేకపోతే నిజంగా సరుకున్న మనిషా? ఎందుకు ఎలా అవ్వగలిగాడు ఈయన అని ఒక ఆలోచన చేస్తే ఇందాక చెప్పారు, pvnarasimharao గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి వచ్చింది ల్యాండ్ సీలింగ్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడానికి.
మనందరికీ తెలుసున్న రామకృష్ణ పరమహంస కథ ఒకటి ఉంది. రామకృష్ణ పరమహంస అని చెప్పి వివేకానందుడి గురువు ఎవరైతే ఉన్నాడో ఆయన దగ్గరికి ఒక ఆవిడ వచ్చింది కొడుకుని తీసుకుని. ఆయన ఏదో చిన్న మామూలుగా ఒక ఎవరో యోగిట్రా ఉన్నాడనే తప్ప కలకత్తాలో ఆయనకేం పెద్ద పాపులారిటీ లేదు. వివేకానందుడి వల్లే ఆయన పేరు అందరికీ తెలిసింది. ఆయన నిజంగా దేవుడేనేమో, ఎందుకంటే ఆయన ఎప్పుడు పాపులారిటీకి పాల్పడలేదు, ఎక్కడో ఉండేవాడు. ఒక ఆవిడ కుర్రాన్ని తీసుకొచ్చి వీడికి రోజు బెల్లం తినడం అలవాటు అయిపోయింది, కడుపులో ఏమో పురుగులు పడుతున్నాయని డాక్టర్లు మందులు ఇస్తున్నారు, మీరేదో మహత్తు, ఆ మహత్తు చూపించి వీడికి ఆ బెల్లం అలవాటు పోయేలా చేయండి, ఇంకా అన్నం తిండి ఏం తినడు, ఎప్పుడు బెల్లం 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 తినేస్తున్నాడు. చిన్న పిల్లాడు వాడు, ఒక ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు ఉన్నాయి. అంటే రామకృష్ణ పరమహంస గారు డాక్టర్ని చూ డాక్టర్ చూసినట్టుగా చూసి, ఒక రేపు ఆదివారం వదిలేసి ఆ తర్వాత ఆదివారం నాడు తీసుకురామ్మా అన్నాడు. అంటే ఆవిడ మరి యోగి కదా మంత్రం వేస్తాడేమో అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి రెండు ఆదివారాలు అయ్యాక తీసుకొచ్చింది. తీసుకొచ్చాక వాడిని కూర్చోబెట్టి, రేపు బెల్లం తింటే నీ కడుపు నొప్పి పెడుతుందా, ఎందుకు బెల్లం తింటావు మానే, కడుపులో పురుగులు వస్తుంది, మీ అమ్మ చెప్పినట్టు విను అని చెప్పి తీసుకెళ్ళమ్మా, ఇంకా తినలే అన్నాడు. ఆవిడికి ఇదేంటి వీడు మంత్రం వేస్తాడు అనుకుంటే ఈ మాట ఏదో రెండు వారాల క్రితమే చెప్పొచ్చు కదా అడిగేసింది. ఏమయ్యా స్వామి నువ్వేదో చెప్తావు అనుకుంటే ఏదో మంత్రం వేస్తావు ఇలా చెప్పావేంటని. నిజం చెప్పేస్తున్నాను, నాకు కూడా బెల్లం తినే అలవాటు ఉంది. నేను వాడికి చెప్పాలంటే ముందు నేను మానేయాలి కదా, అందుకే ఆలోచించాను. రెండు వారాల్లో మానగలనని నిర్ణయం వచ్చిన తర్వాతే మానేశాను. ఇప్పుడు మానేశాను కాబట్టి వాడు కూడా మానేస్తాడు, నా మాటకు వాల్యూ వస్తుంది, నువ్వు పట్టుకెళ్ళి చూడు మానేస్తాడు. చాణక్యుడు అనేవాడు ఏ స్టేజ్కైనా వెళ్ళి తను అనుకున్నది సాధించడం అనేది, నేనే వెళ్ళలేదే, నేను ఎప్పుడూ కరెక్ట్గానే నడిచానని చెప్పేవాడు. పివి గారితోటి ఆయనతోటి మాట్లాడిన ప్రతి క్షణం ఒక అనుభూతి. దాన్ని ఎన్ని పేజీలైనా చెప్పచ్చు, ఎంతసేపు అయినా చెప్పచ్చు. నాకు తొంభై నాలుగులో అసెంబ్లీ టికెట్ ఇచ్చారు, అందరూ ఓడిపోయారు, మీకు గుర్తుంది కదా. ఇరవై ఆరు మందే నెగ్గారు కాంగ్రెస్. మీ విజయవాడలో కాంగ్రెస్ నెగ్గింది, మన ఆవిడెవరు రత్నకుమారి గారు ఇక్కడ నెగ్గారు. ఏదో ఇరవై ఆరు సీట్లు రెండు వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ నెగ్గింది, మిగతా అంతా ఓడిపోయారు, నేను ఓడిపోయాను. అయిపోయిన తర్వాత ఎలక్షన్ డిసెంబర్లో జరిగింది. తొంభై ఐదు మార్చిలో ఎప్పుడో బడ్జెట్ సెషన్ జరుగుతున్నప్పుడు నేను వెళ్ళేవాడిని ప్రతి సెషన్కి కూడా. రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా ఉండేవాడు, అందుకని వెళ్ళి ఆయన ఇంట్లో దిగి నేను కూడా పార్లమెంట్కి వెళ్తూ ఉండేవాడిని. పివి గారు అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు వరండాలో, ప్రధానమంత్రి. అందరూ ఇలా పక్కన నిలబడి నమస్కారం నమస్కారం అంటున్నారు. నేను కూడా నమస్కారం సార్, నేను రాజమండ్రి ఉండవెళ్ళండి అన్నాను. వెళ్తున్నా ఆయన ఆగాడు. ఏమయ్యా ఇలా చేసావు అన్నాడు. అంటే ఓడిపోయాను కదా అంటే నేను నేనేం చేశానండి అన్నాను. ఓడిపోయావు కదా అన్నాడు. జనం ఓట్లేకపోతే ఏం చేయమంటారండి అన్నాను. ఇలా రా, అని. నువ్వు అక్కడికి చెప్పావు, జనం ఓట్లేక ఓడిపోయానని. ఎవడు చెప్పినా వాడు పొడి చేశాడు, వీడు ముంచేశాడు, వాడు దబ్బేశాడు అని చెప్తారు. కానీ జనం ఓట్లే లేదు కాబట్టి ఓడిపోయానని చెప్పిన వాడు నువ్వు అక్కడ ఉన్నావు, ఎందుకు ఓట్లే లేదో గమనించావా అని అడిగాడు ఆయన. మీరు టైం ఇస్తే చెప్తానని అన్నాను. రేపు సాయంకాలం ఇంటికి రానాడు. అపాయింట్మెంట్ ఇచ్చాడు. సాయంత్రం పిలిచి, నాకేం పివి నరసింహరావు గారితో అప్పట్లో ఊరికే మనిషి గుర్తుపట్టగలడు కానీ మేమేం క్లోజ్ కాదు. ఆయన ఓడిపోయిన తర్వాత తొంభై ఆరు నుంచి ఆయన చనిపోయే వరకు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ఆయన ఇంటికి వెళ్ళేవాడిని. ఎందుకంటే ఆయన ఒక చిన్న ఎన్సైక్లోపీడియా, దేని గురించి అయినా సరే ఆయనకి తెలియని విషయం అంటూ లేదు. అసలు ఎన్ని బుక్కులు చదివి ఉంటాడో ఏమో నాకు తెలియదు, కానీ తెలియని విషయం అంటూ లేదు. ప్రజెంటేషన్ కూడా అంత గొప్ప. మనకి నాకు అరగంట పట్టిన ఉపన్యాసం అతను ఆరు నిమిషాల్లో చెప్పగలడు. అది అతని. అందుకే పివి నరసింహారావు అంటే ఆ రకమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానానికి చేరగలిగాడు. మీకు చెప్తున్నాను, భారతదేశ చరిత్ర ఒక వంద సంవత్సరాల తర్వాత రాసినప్పుడు చరిత్రలో ముగిలిపోయేటువంటి ప్రధానమంత్రుల్లో ఫస్ట్ వచ్చేది జవహర్లాల్ నెహ్రూ, సెకండ్ వచ్చేది పివి నరసింహారావు. ఈ దేశాన్ని మలుపు తిప్పారంటే అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయ్యాడు? పివి నరసింహారావు ప్రధానమంత్రి అయ్యేటప్పటికి దేశం కాదు ప్రపంచం అంతా అల్లకల్లోలంగా ఉంది. రష్యా లాంటి దేశంలో తినడానికి తిండి లేక ఆడవాళ్ళందరూ కూడా పక్క దేశాల్లోకి వెళ్ళి వ్యభిచారం చేసుకుని బతికేటువంటి పరిస్థితిలోకి వచ్చేసింది. వేరే ఆదాయం లేదు. అమెరికాతో సమాన స్థాయిలో ఉన్నటువంటి యుఎస్ఎస్ఆర్ మొక్కలు మొక్కలైపోయి కింద పడిపోయింది. చివరికి ఓసారి ఒక ఆవిడ ఎవరో వెళ్ళి మాంసం కొనుక్కుంట, ఇంట్లో వండుకోవడానికి ప్యాకెట్ కొనుక్కుని తీసుకొచ్చింది. అది తరుగుతుంటే చిన్న ఎనప మొక్క కనిపించింది. ఇదేంటారు ఇందులో ఎనప మొక్క వచ్చింది ఏంటి మాంసంలో అనుమానం వచ్చి అది పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇచ్చింది. ఇదిగో పలానా అప్పారావు కొట్లో కొన్నానండి మాంసం, ఇందులో ఏదో ఎనప మొక్క వచ్చిందని. ఏంట్రా ఎనప మొక్కని తీసి దాన్ని ల్యాబ్కు పంపించారు. ఆ ల్యాబ్లో చూస్తే అది తుపాకీ గుండు. తుపాకీ గుండుతోటి కొట్టి ఏదో జంతువుని తీసుకొచ్చారా అని ఆ మాంసం పరిశోధన చేస్తే అది మనిషి మాంసం. మనిషి మాంసాన్ని ఎక్కడి నుంచి చంపేసి తీసుకొచ్చారో రష్యాకి పంపించేస్తుంటే రష్యాలో జనం తినేసే పరిస్థితి వచ్చింది. పెరిస్ట్రోయికా అని సంస్కరణలు ప్రవేశపెట్టడంలో రష్యా ఏ రకమైన పతనానికి వెళ్ళిపోయిందో మనం చూసాం. అదే ఇండియాలో అసలు మనకు తెలియనే తెలియదు ఎలా మారిపోయిందో, ఇండియాలో పరిస్థితులు ఎలా మార్చాడో. ఈయనే ప్రధానమంత్రి, మన్మోహన్ సింగ్ని ఆర్థిక మంత్రిగా పెట్టాడు. చాలామంది పివి గారి మీద ఇష్టం లేక మన్మోహన్ సింగ్ అకౌంట్లో వేసేస్తుంటారు, ఆయన చేశాడండి ఆయన చేశాడు. ఆయన మాత్రం ప్రతి సంవత్సరం పివి గారి బర్త్డే, పివి గారి వర్ధంతి ఎప్పుడు మీటింగ్ జరిగినా ఢిల్లీలో ఆ మీటింగ్కి వచ్చి క్లియర్గా మన్మోహన్ సింగ్ గారు చెప్పేవాడు, ఏంటి నేను కేవలం ఆపరేషన్కి వాడే కత్తిని మాత్రమే, ఆపరేషన్ చేసింది పివి నరసింహారావు, నాకు ఇంత క్రెడిట్ రావడానికి కారకుడయ్యాడు, అందుకే నేను మిస్ అవ్వను, అందుకే వస్తున్నాను అని. అలాంటి మేధస్సు రాజకీయంగా నాకు తెలిసి మన దేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళలో మైనార్టీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు చేస్తూ ప్రతిరోజు ముళ్ళ మీద నడకే అలాగే నడుస్తూ ఎక్కడ కూడా చిరునవ్వు చెదరకుండా, ఎక్కడ కూడా మాట తోలకుండా అలా లాక్కొచ్చి ఈ దేశానికి ఎంత ఉపకారం చేశాడంటే, మేము ఎంపీలుగా ఉండగా రెండు వేల ఎనిమిదిలో ఆ లేమన్ బ్రదర్స్ ఇష్యూలో ప్రపంచం అంతా కూలిపోయింది, అమెరికా లాంటి దేశం కూలిపోయింది. ఒక్క ఇండియాలోనే దాని దెబ్బ మన ఎవ్వరికీ తగల. రెండు వేల ఎనిమిది మొన్నే ఒకసారి గుర్తెచ్చుకోండి, మన ఎవ్వరికీ తగల. కారణం ఏంట్రా అన్నది ఆ వేళ పార్లమెంట్లో కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళ ప్రత్యర్థులు అందరూ అనుకున్నది ఒకటే, ఆ వేళ పివి గారు చేసిన ఒక చిన్న ట్విస్ట్ ఈ దేశం జోలికి ఎవరు రాకుండా, ఆర్థికంగా ఈ దేశం పడిపోవటానికి వీలు లేకుండా నిలబెట్టగలిగింది అని ప్రతి ఒక్కడు అనుకున్నాడు. నేనంత ఎకనామిక్స్లో నాకు అంత తెలియదు, కానీ ప్రతి ఎకనామిస్ట్ చెప్పాడు, this is because of P V. Ninety one ninety six P V చేసిన పనుల వల్లే ఈవేళ ఇలా నిలబడింది. ఈవేళ చాలా ఆనందంగా ఉంది.
తమిళనాడు కాంచీపురం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూడు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight ఫోర్కి కాల్ చేయండి. Apply online at W W W dot Kanchi univ dot A C dot in.
ఈయన విషయంలో ఎక్కడా లేదు. ప్రశ్నకు తావులేని రాజకీయ సమాధానమే pvnarasimharao గారు. అటువంటి మహాత్ముణ్ణి చాలా ఆలస్యంగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఇటీవల, అది కూడా ఎందుకనంటే విశ్వాసఘాతకుడు నా పార్టీలోంచి మారినవాడు అంటున్నారు. ఆ పార్టీకి బలాన్ని కలిగించి ఆ పార్టీని ఆశ్రయించుకుని ఉన్నటువంటి వాళ్ళకి పార్టీ విశ్వాసఘాతకంగా ఉన్నది. ఇది తమాషా pvnarasimharao గారి విషయంలో. అయినా ఎవరిని నిందించవలసినటువంటి అన్ని అవకాశాలు వాళ్ళు ఇచ్చినా ఎవరిని నిందించలా. ఋషి అయినా ఒక రాజ ఋషి అంటే ఇటువంటి వాళ్ళు. రాజకీయాన్ని, భారతీయ రాజకీయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నటువంటి మహాత్ముడు. ఆయనని ఈ రోజున సంస్కృతి సంప్రదాయాలకి కేంద్రమైనటువంటి ఈ సత్యనారాయణపురం ఈ ప్రాంతంలో స్థానిక రాజకీయ నాయకులు, పూర్వ శాసనసభ్యులు, ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులతో సేవలందించినటువంటి malladivishnu గారు ఈ మహాత్ముడి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి పూనుకోవటం నిజంగా మనందరికీ కూడా ఇది ఒక స్ఫూర్తిదాయకం. ఎవరో ఒక మహానుభావుడు పూనుకోవాలి. అలా ఆ pvnarasimharao గారి యొక్క విఘ్నత, ఆ పరిణతి, ఆ జ్ఞానం, దాన్ని అందరూ కూడా ఇలా వెడుతూ ఆ రోడ్ల మీద వెడుతూ ఒక్కసారి ఆయన్ని చూసి ఒక్క క్షణమన్నా సరే స్మరిస్తే ఆయన శక్తి సామర్థ్యాల్ని మనలో కూడా అవి మేలుకుంటాయి. మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి చక్కగా ఇవాళ ఆ మహనీయుడి విగ్రహం ఎంత పరమాద్భుతంగా చేశారండి. ఆ శిల్పికి ఆ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎంత అద్భుతమైన అది కళ. కళలు, సంస్కృతి, సంప్రదాయం బ్రతికితేనే మనం, లేకపోతే అడవులో జంతువులు ఉన్నట్టే మనిషి. కనుక ఆ సంప్రదాయాన్ని, సంస్కృతిని గౌరవిస్తూ ఈ భారతదేశం గర్వించదగినటువంటి మహాత్ముడు, ప్రపంచ రాజకీయ నాయకులందరూ కూడా పరిణతి చెందినటువంటి మహానుభావులందరూ కూడా తమ సరసన చేర్చుకోదగినటువంటి, వారి సరసన ఉండదగినటువంటి pvnarasimharao గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించటం, దానికి ఇటువంటి undavalliarunkumar గారు, konaraghupathi గారు, ఇటువంటి మహనీయులు జంధ్యాల శంకర్ గారు, వీళ్ళందరూ కూడా రాజకీయాల్లో బాగా పండినటువంటి వారు. ఎందరో మహనీయుల్ని, మహానుభావుల్ని చూశారు, నలిగారు, వెలిగారు. అటువంటి వారి సమక్షంలో నన్ను కూడా ఈ సభకి పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించిన malladivishnu గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ మహాత్ముడి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ కూడా వివేకాన్ని మేల్కొల్పుకుని ఏ ఏ రంగాల్లో ఉన్నా సరే అంత బలమైనటువంటి సేవని ఆ రంగం నుంచి సమాజానికి అందించవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ దిశగా నేను సేవ చేసేలాగా అటువంటి శక్తి సామర్థ్యాలు నాకు కలగాలని ఆశీర్వదించమని పైనున్న ఆ మహానుభావుడికి నమస్కరిస్తూ ఈ అవకాశం కల్పించిన malladivishnu గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు, జై భారత్.
pvnarasimharao గారు అంత పొడుగ్గా ఉండేవాడు కాదు. విగ్రహం చూస్తే pvnarasimharao గారు సంతోషపడేవాడు అనుకుంటున్నాను. pvnarasimharao గారు చాలా షార్ట్గా ఉండేవారు. అయితే మొహం మటుకు చాలా కళగా వచ్చింది.
Malladi Vishnu గారిని మరి ఈ విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడానికి మల్లాది విష్ణుతో పాటు సహకారం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా అభినందిస్తూ, విష్ణు గారు మరి పివి నరసింహారావు గారి గురించి మా gazalsrinivas ఆయన భాష ముందర మనం మాట్లాడుతూ ఉంటే తేలిపోతుందేమో. నాకు కూడా ఆయన గురించి, ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, దాదాపు పద్నాలుగు భాషలు అనర్గళంగా మాట్లాడగలిగేవారు. అనేక అంశాలు అందరం మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ అంశాలు నాకన్నా మా సోదరుడు undavalliarunkumar గారు ఒక గుడ్ పార్లమెంటేరియన్గా మరి ఆయన నిర్వహించినటువంటి పివి నరసింహారావు గారు నిర్వహించినటువంటి అనేక శాఖల గురించి, చివరిగా ఒక ప్రధానమంత్రిగా, ఒక సక్సెస్ఫుల్ ప్రధానమంత్రిగా, ఒక మైనారిటీ గవర్నమెంట్ని కూడా నిలబెట్టుకుని, అంటే ఈరోజు పూర్తి మెజారిటీతో ఉన్నవాళ్ళు కూడా ఆ కాలం పూర్తి చేయగలుగుతామో లేదో, మన వెంట ఉన్నవాళ్ళు ఉంటారో లేదో అనేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ రోజుల్లో ఆ రోజు మైనారిటీ గవర్నమెంట్ని కూడా సక్సెస్ఫుల్గా ఐదు సంవత్సరాలు ఆయన మరి పరిపాలించి దేశాన్ని ఒక గాడిలో పెట్టినటువంటి వ్యక్తి మరి నరసింహారావు గారు. వారి గురించి మిగతా విషయాలు ఉండవల్లి మాట్లాడతారు. నా మటుకు నేను మా అమ్మగారు ఆయనకి ఇష్టం అని చెప్పి పెసరపచ్చడి తయారు చేసి ఇచ్చేది. నాన్నగారికి పివి నరసింహారావు గారికి ఉన్నటువంటి ఆ సాన్నిహిత్యంలో నాన్నగారు గవర్నర్గా సిక్కింలో ఉంటే ఆ సిక్కింలో ఉన్న పెసరపచ్చడి చేసి నేను ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తుంటే నాతో పాటు పంపించేది. ఆయన ఆ మధ్యలో కొంచెం ప్రైమ్ మినిస్టర్ కాకముందు ఒక చిన్న గ్యాప్ ఉండింది. నా అదృష్టం ఆయనతో ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా గడపడం, ఆయనతో కలిసి సాయంత్రం షటిల్ ఆడటం, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి జ్ఞాపకాలు.